హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగోవాలని నా AVL666 creations తరపున మీ అందరికీ ఆర్థికంగాను ఆరోగ్యంగాను అన్ని విధాల సమృద్ధిగా ఉండాలని ఆ భగవంతుడిని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నా గురించి మీరందరూ మీ అనుదిన దైవ కార్యక్రమాల్లో కోరుకోవాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ముందు మీకు ఓ విషయం చెప్పాలని మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం రోడ్డు మీదకి వెళ్తుంటే కనీసం 15 సంవత్సరాలు, 12 సంవత్సరాలు నిండని కుర్రవాళ్ళు బండి మీద రయ్యమనుకుంటూ విమానం కంటే స్పీడ్గా వెళ్తున్నారు. దీనికి కారణం ఏంటో? ఇంట్లో తల్లిదండ్రుల, లేకపోతే తల్లిదండ్రులకు చెప్పకుండా బండి వేసుకొచ్చే ఈల ఒకళ్ళని చూసి ఒకరు ఇన్స్పైర్ అవ్వడమా, ఏం అర్థమవుతలేదు. తల్లిదండ్రులు కొంచెం ఈ విషయంలో దృష్టి పెట్టండి. మీరు ఇంటికి వచ్చిన వెంటనే మీ బండి తాళాలు జాగ్రత్తగా పిల్లలకు అందకుండా ఉంచండి. ఎందుకంటే రోడ్డు మీద ప్రమాదాలు చాలా భయంకరంగా జరుగుతున్నాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, 4 సంవత్సరాల క్రితం నేను ప్రొఫెషనల్ కొరియర్లో డెలివరీ బాయ్గా చేస్తున్నాను. ఒక కవర్ ఇద్దామని సైకిల్ మీద ఎడమ వైపు నుంచి కుడివైపుకి నా సైకిల్ తిప్పుతూ స్టేట్ బ్యాంక్ దగ్గర స్టాండ్ వేసి కవర్లు తీస్తున్న సందర్భంలో ముగ్గురు వ్యక్తులు బైక్ మీద వచ్చి నన్ను గుద్దేశారు. తర్వాత ఒక్కరోజు వరకు నాకు స్పృహ లేదనుకోండి, అది వేరే విషయం. తర్వాత మా పిల్లలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో ఆ వ్యక్తిని పట్టుకున్నారు, అది వేరే విషయం. అయితే ఇదంతా జరిగిన 6 నెలల తర్వాత ఓ వ్యక్తి ఓ పెద్ద మనిషి ద్వారా వచ్చి, వాళ్ళు ఆ కుర్రవాళ్ళు యాక్సిడెంట్ చేసిన కుర్రవాళ్ళు 10వ తరగతి ఎగ్జామ్ రాసి వస్తున్నారంట. ఆ వ్యక్తి నా దగ్గరికి వచ్చి, వాళ్ళు ఇలాగండి 10వ తరగతి ఎగ్జామ్ రాయడానికి కేసు ఎడితే గనక వారి జీవితాలు పోతాయండి అని వాళ్ళ తండ్రి బతిమాలుతుంటే నా మనసు చివుక్కుమంది. కానీ ఆ సెటిల్మెంట్లు వేరేగా అయినా ఇది ఎవరి లోపమో కూడా అర్థమవుతలేదు. మీరు కూడా ఆలోచించండి ఒక్కసారి. 15 సంవత్సరాల కుర్రోడు యాక్సిడెంట్ చేస్తే అతని భవిష్యత్తు ఏంటి? బండి ఇచ్చే ముందు మీరు కూడా ఆలోచించండి. చెప్పావులే ఇలాంటి నీతులు అనకుండా ఏ సమస్య అయినా సరే ఆలోచిస్తే పరిష్కారం ఉంటుంది. మీరు కూడా ఆలోచించి పిల్లలకి దయచేసి బైక్లు అయ్యి ఇవ్వకండి. అందరూ ఆలోచిస్తే, అందరూ ఒకే విధంగా ఆలోచిస్తే ఈ చిన్నపిల్లల బైక్ల యాక్సిడెంట్లు జరగవని నా ఉద్దేశం. ఈ విషయం మీతో చెప్పాలనుకున్నాను, చెప్పాను. నమస్తే.